రాజకీయ కక్షలు కాదు, అభివృద్ధి చేయాలని ఎమ్మెల్సీ కవిత అన్నారు. సోమవారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కవిత మాట్లాడుతూ, నాడు కేసీఆర్ కాళేశ్వరం కట్టి రైతులకు సాగు తాగునీరు ఇస్తే నేడు కనీసం రైతులకు సాగునీరు ఇచ్చే పరిస్థితి లేదని అన్నారు. కుల గణనపై సీఎం వెంటనే సమీక్ష ఏర్పాటు చేసి కులాల వారీగా జనాభా ఎంతో లెక్క తేల్చాలని, న్యాయ నిపుణుల, కుల సంఘాల ప్రతినిధుల అభిప్రాయాలు తెలుసుకుని బిల్లు తేవాలని అన్నారు. లేకుంటే ఉద్యమాల కిల్లా Jagityal గడ్డ నుండి బీసీల కథనభేరి మొదలవుతుందని అన్నారు. ప్రభుత్వం చెప్పిన బీసీల లెక్కలు తప్పులు తడకలా ఉందని, నాడు కేసీఆర్ లెక్కలతో సహా కులాల సంఖ్యను ప్రవేశపెడితే నేడు రేవంత్ రెడ్డి వాస్తవ లెక్కలు చెప్పడం లేదని అన్నారు. కేసీఆర్ తోనే Jagityal జిల్లా అభివృద్ధి చెందిందని, ప్రభుత్వాలు మారినా పథకాలు కొనసాగించారని, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక్క హామీని నెరవేర్చలేదని అన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకురాలు మొదటి నుంచి కూడా Jagityal గడ్డ మీద టీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయడం కోసం ఎంతో కష్టపడి జెండా ఎగరేసి ఈ ప్రాంతవాసులందరూ కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళలో ఒక ఎప్పుడు కూడా ఎప్పుడు వస్తుంది అక్క అని చెప్పి ఎదురు చూసే విధంగా ఎదురు చూస్తున్న సమయంలో ఈరోజు మన జగిత్యాలకు వచ్చినందుకు వారికి మొట్టమొదటి స్వాగతం పలుకుతూ, జగిత్యాలలో నిన్న ఒక పెళ్లి, అదేవిధంగా ఆంజనేయ స్వామి కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం కోసం వచ్చి ఈరోజు మీ అందరికి కలవాలని చెప్పి పాత్రికా సమావేశం ఏర్పాటు చేసి తెలంగాణలో జరుగుతున్న ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను ఒకసారి బయట పెట్టాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
తెలంగాణ ఉద్యమ సమయం నుండి తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక సాధనలో మహిళా లోకాన్ని చైతన్యపరిచి బతుకమ్మ పేరు మీద ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా ఇస్తున్నటువంటి నాయకురాలు గుర్తింపు పొందినటువంటి ఆడపడుచు కవితమ్మ ఈరోజు Jagityal రావడం చాలా సంతోషకరమైన విషయం. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేసి కరీంనగర్ ఆనాడు నిజామాబాదు పార్లమెంట్ సభ్యురాలుగా ఎంపికై పార్లమెంట్లో నిజామాబాదు వాణిని వినిపించి ఒక ప్రత్యేక చాటినటువంటి నాయకులు గుర్తింపు పొందినటువంటి కవితమ్మ గారు నేడు శాసనమండలి సభ్యురాలుగా Jagityal ప్రాంతంతో ఉన్నటువంటి విడదీరని అనుబంధంకు అనుగుణంగా Jagityal అభివృద్ధికి నిరంతరం కృషి చేసి జగిత్యాల్లో టీఆర్ఎస్ పార్టీ జెండా నాడు ఎగరేయాలనే ఒక సత్సంకల్పంతో రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో Jagityal నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కైవసం అయింది అని చెప్పంటే అది కవితమ్మ గారి యొక్క కృషి అని చెప్ప చెప్ప తప్పదు. ఆ విధంగా ఉన్నటువంటి దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరి విజ్ఞప్తి మేరకు ఒకసారి మీరు రావాలా, అందరిని కలవాలా, తిరిగి మనోధైర్యాన్ని పెంపొందింపజేయాలా, తిరిగి గడ్డ మీద మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎపరి ఎపరి ఆడే విధంగా ఇక్కడ ఉండేటువంటి మనందరికి రెక్కల కష్టం మీద గెలిచినటువంటి వ్యక్తి పార్టీ మారినా కానీ పార్టీ పటిష్టంగా ఉంది, ప్రజలతో మమేకమైనటువంటి నాయకత్వం ఉంది, కార్యకర్తలు ఉన్నారు, అందరినీ మనోధైర్యాన్ని నింపాలని చెప్పని దానికి అనుగుణంగా కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే మొదటి నుంచి కూడా భక్తురాలుగా ఉండి కొండగట్టు క్షేత్రాన్ని ఏ విధంగా అయితే పెద్దలు కేసీఆర్ గారు యాదగిరిగుట్టను తీర్చిదిద్దిండ్రో దానికి అనుగుణంగా చేయాలనే సంకల్పంతో మొదలు నూరు కోట్లు, తర్వాత ఐదు వందల కోట్లకు దాన్ని పెంపొందించినటువంటి నాయకుడు గుర్తింపు ఉన్నటువంటి దానికి అనుగుణంగా ఆంజనేయ స్వామిని నేను దర్శనం చేసుకొని బీర్పూర్లో ఉన్న లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం నిన్న అయింది కనుక దానికి తోడుగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంలో ఒక కీలక పాత్ర వహించినటువంటి వెంకటేష్ నిన్న ఆయన రిసెప్షన్ కూడా ఉంటే ఆయనకు ఆశీర్వదించాలని చెప్పని ఆ దంపతులకు ఆశీర్వాదం ఇచ్చి ఈరోజు Jagityal పట్టణం రావడం చాలా సంతోషకరమైన విషయం. అందుకే సందర్భంగా రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు ఇచ్చేటువంటి స్ఫూర్తితో బీఆర్ఎస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా అందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పని ఈరోజు అందరితోని మనసు విప్పి మాట్లాడేటువంటి వాళ్ళ యొక్క మాటలు పూర్తిగా కవితమ్మ గారు వినక వచ్చింది కనుక ఇక్కడ ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా పెద్దలు కేసీఆర్ గారికి, పెద్ద సోదరులు కేటీఆర్ గారి దృష్టి తీసుకెళ్లి Jagityal లో పార్టీ మరింత బలపడే విధంగా Jagityal రాబోయే ఎన్నికలలో పెద్దలు విద్యాసాగర్ రావు గారు, సోదరిమణి దా వసంత గారు ఇక్కడ ఉండేటువంటి పార్టీ పట్టణ అదేవిధంగా మండలంలో ఉండే నాయకత్వం అంతా తిరిగి మళ్ళీ కష్టపడి పనిచేసే విధంగా మీరు కార్యోన్ముఖులు చేయాలని చెప్పని ఈ పత్రికా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఈనాడు వచ్చినటువంటి పద్నాలుగు నెలలలో ఆనాడు అమలుకు నోచుకున్నటువంటి హామీలను ఇచ్చి ప్రజలను దగాయిస్తున్నారు కనుక ప్రధానంగా రైతాంగాన్ని, అన్ని వర్గాలను నినాక మనం చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్లు ఉండేటువంటి వాళ్ళు కూడా ఆత్మహత్యలకు పాల్పడే విధంగా కనబడేది. భారతదేశ చరిత్రలో ఇన్ని రంగాలకు అనేసినటువంటి ప్రభుత్వం ఏమైనా ఉంది అని చెప్పండి మరి కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఆ కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును Jagityal ప్రాంత ప్రజలకు మీరు వివరించాలని చెప్పని, మీరు రాకనే మా అందరికీ కూడా సంతోషకరం అని చెప్పని తెలియజేస్తూ.
మరి కొండగట్టు అంజన్నను దర్శించుకోకుండా Jagityal పర్యటనకు వచ్చినా కూడా అది సగం సగమే ఉంటుంది. కొండగట్టు క్షేత్రం ఎప్పటికైనా అద్భుతంగా యాదాద్రిలాగా విలసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా సంకల్పంతో పనిచేసినాం. దానికి సంబంధించి స్వామివారి రెవెన్యూ రికార్డులు అన్నీ కూడా చేసి ఒక మూడు వందల యాభై ఎకరాల జాగాను కూడా మొత్తం సిద్ధం చేసి వెయ్యి కోట్లతోని కేసీఆర్ గారు ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. దానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, ఇప్పటికే పదేండ్లలో శాశ్వతంగా అనేక కార్యక్రమాలు పరిష్కారం చేసుకుంటూ కొండగట్టును ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా సంకల్పంతో మంచి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని కూడా నిర్మాణం చేసుకుంటాం. దేశవ్యాప్తంగా హనుమంతుని భక్తులు ఎక్కడున్నా కూడా కొండగట్టుకు వచ్చేంత పెద్ద పెద్ద ఎత్తున ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ప్రభుత్వాలు మారినా కూడా ప్రజలకు సంకల్పం చేసినటువంటి పనులు కొనసాగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంటుంది. కొండగట్టు అంజన్నకు మరి ఏదైతే వెయ్యి కోట్లు ఇదివరకటి ప్రభుత్వం ఇస్తామని చెప్పిందో, దానికి సంబంధిత జీవోలు రిలీజ్ చేసిందో, వాటి మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శ్రద్ధ పెట్టి ప్రభుత్వం నుండి నిధులు రాబట్టవలసిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా అనేక మార్లు చెప్పేవాళ్ళు, నా కల తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, ఏర్పడ్డ తర్వాత Jagtial, సిద్దిపేట, వికారాబాద్ ఇవన్నీ కూడా ప్రత్యేక జిల్లాలుగా ఏర్పడాలి, ఏర్పడిన తర్వాత మాత్రమే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి అనేటటువంటిది, నిజమైన అభివృద్ధి అనేటటువంటిది మనం చూడగలుగుతామని ఉద్యమ సందర్భంలో అనేక సార్లు కేసీఆర్ గారు చెప్పేవాళ్ళు. మరి అట్లానే తెలంగాణ రాష్ట్రం రాగానే Jagtial ప్రత్యేక జిల్లా అయింది. అంతకుముందు అంతా కూడా ఎన్నికల హామీగా నిలబడిపోయినటువంటి బోర్నపల్లి బ్రిడ్జ్ సాకారమైంది. ఇవాళ ఆదిలాబాద్కు జగిత్యాలకు సంబంధాలు, పల్లి సంబంధాలు, విద్యా వ్యాపార సంబంధాలు పునరుద్ధరింపబడ్డాయంటే, యావత్ జగిత్యాల్లో భూముల విల విలువ పెరిగిందంటే, వ్యాపారాలు చేసుకునేటటువంటి వాళ్ళు ముందుకొచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నారంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మాత్రమే అది సాధ్యమైందని చెప్పి ఇవాళ సగర్వంగా ప్రతి ఒక్కరం కూడా చెప్పుకునేటటువంటి వాస్తవం Jagtial జిల్లాలో. అదేవిధంగా ఎన్నడూ అనుకోలే పెద్ద మెడికల్ కాలేజ్ వస్తుంది జగిత్యాలకని. అద్భుతమైనటువంటి మెడికల్ కాలేజ్ని, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని మనం ఇచ్చుకున్నాం. మనము హాస్పిటల్ అయితే ఏంది, ఇంకొకటి ఇంకోటి ఒక్కటని కాదు, అన్ని రంగాల్లో Jagtial జిల్లాను నిలబెట్టినాం. అదేవిధంగా నిలబెట్టడానికి కృషి కూడా తప్పకుండా చేస్తాం. సరే, రాజకీయాలకు సంబంధం లేకుండా మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజలు గెలిపించినటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు పార్టీని మోసం చేసి, కార్యకర్తలను మోసం చేసి, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి చందంగా ఆయన పార్టీ మారి వెళ్ళిపోయినా కూడా మరి కార్యకర్తలందరూ కూడా నిబద్ధతతో కేవలం కేసీఆర్ గారి మీద ప్రేమతోని, గులాబీ జెండా ఉందనేటటువంటి గుండె ధైర్యంతోనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తలందరూ కూడా కొనసాగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మేము మనలో ఉన్నటువంటి ఉద్యమ చైతన్య స్ఫూర్తి నింపినటువంటి కేసీఆర్ గారు మనకు అండగా ఉన్నంత వరకు మనం భయపడాల్సినటువంటి అవసరమే లేదు. ఎత్తిన పిడికిలి దించేదే లేదు, వేసుకున్న గులాబీ కండువాను తీసేదే లేదు. అద్భుతంగా ముందుకు సాగుదామని జగిత్యాల్లో ఉన్నటువంటి మన కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇట్లా ఒకరు కాదు, ఇద్దరు కాదు, అందరూ కూడా మరి ఇవాళ జగిత్యాల్లో ఏ ఒక్క నిమిషం కూడా వేరే ఆలోచన చేయకుండా కేసీఆర్ గారి జెండాను మనం కొనసాగించాలనే స్ఫూర్తితో పనిచేస్తున్నందుకు నిజంగా అందరు కూడా చేతులెత్తి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి వాళ్ళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేసుకుంటే అనేకమైనటువంటి హామీలు, దాదాపుగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎవరి కోసం ఏం చేస్తుందో ఒకసారి ఆలోచించుకోవాలి. నిజంగా నిన్న Jagtial వచ్చే ముందే ఒక రైతన్న ఒక మంచి మెసేజ్ పెట్టిండు. ఎండిపోయినటువంటి తన పొలాన్ని చూపించుకుంటూ బాధపడుకుంటూ మన మంగెల దగ్గర సారంగపూర్లో మంగళ ఊరు గ్రామానికి సంబంధించినటువంటి రైతు పెట్టినటువంటి మెసేజ్ చూస్తే కళ్ళకు నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి, ఎండిపోయినటువంటి భూమిని చూపించుకుంటూ బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ రైతు భరోసా లేదు, ఎరువులకు ఇబ్బందే, నీళ్ళు ఇచ్చేటటువంటి తెలివి లేదు. కేసీఆర్ గారు ఆల్రెడీ కాళేశ్వరం నిర్మాణం చేసిండ్రు, అయిపోయింది. దానికి మొత్తం కూడా పదేళ్లలో వరద కాలువను నిజంగా జీవధారగా సంవత్సరం పొడవునా కూడా నింపి పెట్టినాం. కనీసం ఆ వరద కాలువను నింపేటటువంటి తెలివి లేదు. ఏమన్నా అంటే కేసీఆర్ గారి మీద రాజకీయంగా విమర్శ చేసి మేడిగడ్డ లింక్ లింక్ వన్ని యూజ్ చేయకుండా ఇక్కడ వరద కాలువను ఎండబెట్టినటువంటి పరిస్థితి. వరద కాలువ ఎండిపోతే ఇవాళ యావత్ జగిత్యాల జిల్లాలో ఉన్న రైతులందరికీ కూడా కండ్లలో కన్నీళ్లు ఉంటాయి తప్పితే ఇంకొకటి ఉండదు. నేను ఈ జగిత్యాల గడ్డ మీద నుండి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ రాజకీయ కక్షలు కార్పణ్యాలు పక్కన పెట్టి కాళేశ్వరం లింక్ వన్ మీరు యూజ్ చేసుకొని మా వరద కాలువకు నీళ్ళు ఇవ్వండి దయచేసి. జగిత్యాలలో భూములు ఎండిపోయే పరిస్థితి ఉన్నది, చొప్పదండిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది, అక్కడ పెద్దపల్లిలో భూములు ఎండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి నీళ్ళని రిలీజ్ చేయవలసిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు చూసినట్టయితే మహిళలకు ఇచ్చినటువంటి ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేదు. రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, తులం బంగారం అన్నారు, పద్దెనిమిది ఏళ్ళు నిండితే స్కూటీలు ఇస్తామన్నారు. బీడీ కార్మికులు అనేక మంది ఉంటారు ఇక్కడ. జగిత్యాల మెట్పల్లి అంటేనే బీడీ కార్మికులకు హబ్బు. విద్యాసాగర్ రావు గారు నాకు గుర్తుంది, ఎనభై వేల మందికి బీడీ కార్మికులకు వెంటబడి మనం ఆనాడు పెన్షన్ ఇప్పించుకున్న పరిస్థితి. ఇవాళ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పిండ్రు. కనీసం బీడీ కార్మికుల గురించి, మహిళల గురించి ఒక్కనాడంటే ఒక్కనాడు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడకపోవడం నిజంగా కూడా శోచనీయం. మహిళలను ఇంత చిన్న చూపు చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా కాలం గుణపాఠం నేర్పిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక విద్యార్థులకైతే ఎన్ని మాటలు చెప్పిరో మీకు తెలుసు. జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో అడగాలి. కనీసం చిన్నపిల్లలకైతే బువ్వ పెట్టలేని పరిస్థితులలో, మంచి ఆహారం పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను తెలంగాణ సమాజం చూస్తున్నది. తప్పకుండా తప్పులు ఒకనాడు నిండుతాయి. శిశుపాలను కూడా నూరు తప్పులు అయ్యేంత వరకు వెయిట్ చేసి చూసింది కాలం, ఆ తర్వాత క్షమించలేదు. కాంగ్రెస్ పార్టీని కూడా రా రాబోయే రోజులలో అదే జరగబోతా ఉన్నది. ఇవాళ బీసీల విషయంలో చూసినట్టయితే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూస్తున్నారు మీరు. ఆనాడు కేసీఆర్ గారు ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా యాభై రెండు శాతం బీసీలు ఈ రాష్ట్రంలో ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చి చెప్తే, ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం లెక్క పెట్టడం కూడా రాకుండా, శాస్త్రీయంగా లెక్కలు చేయకుండా తప్పుదోవ పట్టిస్తూ బీసీల సంఖ్య తక్కువ చేసి చూపించడం అన్నది నిజంగా కూడా శోచనీయం. ఒక పక్క ఇదే తప్పుడు లెక్కలను తీసుకొని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో పార్లమెంటును తప్పుదోవ పెట్టే విధంగా వారు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నాం. ఇవన్నీ సంవత్సరంన్నర నుంచి బీసీ సంఘాలు అందరు కలిసి కొట్లాడుతూ ఉంటే ఇవాళ బీసీలకు సంబంధించి కులగణన పెట్టాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి వచ్చింది. ఇప్పుడు ఒక కీలక దశలో ఉన్నాం. కులగణన చేసినామని చెప్తున్నారు. సరే, తప్పో ఒప్పో నలభై ఆరు శాతం ఉన్నాం. నువ్వు మాట ఏమి ఇచ్చినావు? నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ చేస్తా అన్నావు.
మొన్న అసెంబ్లీ పిలిచిండ్రు, మరి పిలిచినప్పుడు డైరెక్ట్గా నలభై రెండు శాతానికి బిల్లు పెట్టాలి కదా. బిల్లు పెట్టకుండా మళ్ళా ఒక స్టేట్మెంట్ అన్నారు, ఓకే కులగణన ఇంతమందికి ఇంతమంది ఉన్నారు అన్నాం. మరి కులాల వారీగా వివరాలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి ఎందుకు భయం అవుతున్నది? బీసీలు నలభై ఆరు శాతం ఉంటే అందులో పద్మశాలీలు ఎంతమంది ఉన్నారు, మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారు, ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, లెక్కలు బయట పెట్టు కదా. అవి బయట పెట్టకుండా ఎందుకు మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందో మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఇట్లా జరుగుతుంటే ఇక రా రాబోయే కాలంలో మనం బిల్లు పెడితే కూడా కోర్టులలో ఆపేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కోర్టులో కూడా ఎటువంటి లీగల్ ఇబ్బందులు లేకుండా బీసీ బిల్లు పాస్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇటువంటి కీలక దశలో నిన్న ఏం చేస్తుంది ప్రభుత్వం? పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో బీసీ సంఘాల నాయకులందరూ కూడా పిలిచిర్రు మీటింగ్కి. నేను అనుకున్నా అరే ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది, బీసీ సంఘ నాయకులు పాపం ముప్పై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు, ఆర్ కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు, వకులాభరణం కృష్ణ కృష్ణమోహన్ గారు బీసీ కమిషన్ చైర్మన్గా వేసిర్రు. అటువంటి పెద్ద పెద్ద నాయకులందరినీ పిలిస్తే పోన్లే ప్రభుత్వం ఒక ముందడుగు వేసింది, బిల్లు మీద చర్చ చేస్తుందేమో అనుకున్నాం. ఏం లేదు, ముఖ్యమంత్రి గారికి కనీసం ఆ మీటింగ్ ఉన్నట్టు కూడా తెలిసినట్టు మాకు అనిపిస్తలేదు. యాక్చువల్గా అయితే ఈ టైంలో బీసీ ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు, మా సంఖ్య తగ్గిందని భయపడుతున్నటువంటి సమయంలో ముఖ్యమంత్రి గారే డైరెక్ట్గా మీటింగ్ పెట్టాలి. ఎందుకు సమయం లేదు ఆయనకు? ఇప్పటికి ముప్పై ఒక్కసార్లు ఢిల్లీకి పోయి వచ్చిండు ముఖ్యమంత్రి గారు. కానీ జనాభాలో సగం ఉన్నటువంటి బీసీల గురించి కనీసం మీటింగ్ పెట్టే తీరిక ఈ ముఖ్యమంత్రి గారికి లేకపోవడం నిజంగా శోచనీయం. ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్లో లేరు. పోనీ కనీసం ఈ లెక్క కులగణన చేసినటువంటి క్యాబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన మీటింగ్లో లేరు. ఈ లెక్కలన్నింటినీ కులగణన చేసినటువంటి అధికారులు సందీప్ శాండిల్య గారు ఆయన మీటింగ్లో లేరు. మరి బీసీ సంఘం నాయకులందరినీ పిలిచి మీరు లెక్కలు చెప్పలేదు, మీ ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పలేదు, ముందడుగు ఎట్లేస్తాం, బిల్లు పెడతామా పెట్టతామా చెప్పలేరు, మరి ఎందుకోసం పిలిచినట్టు? నేనైతే అనుకుంటున్నా కేవలం ఈ బీసీ ఉద్యమం చేస్తున్నటువంటి ఇంత సీనియర్ నాయకుల్ని నిన్న పిలిచి కనీసం ముఖ్యమంత్రి గారు మాట్లాడకపోవడం అంటే వారిని అవమానించడం తప్ప ఇంకొకటి కాదు. ఇది చాలా దారుణం. ముఖ్యమంత్రి గారు తప్పకుండా తక్షణమే రివ్యూ పెట్టాలి, మొత్తం కులాల వారీగా సంఖ్య ఎంత ఉందో బయట పెట్టాలి, బిల్లు ఎప్పటి లోపల తీసుకొస్తారో చెప్పాలి, ఆ బిల్లుకు సంబంధించి ఈ వివిధ కుల సంఘ నాయకులతోని చర్చలు జరపాలి, అట్లానే లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా చర్చలు జరపాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి మీరు చూస్తే కేసీఆర్ గారు ట్రాన్స్పరెంట్గా ఉన్నది ఉన్నట్టుగా లెక్కలు చెప్పిండ్రు, రేవంత్ రెడ్డి గారు తప్పుడు లెక్కలు చెప్తున్నారు. ఇంకో పక్క ఇచ్చినటువంటి ఏ ఒక్క మాట కూడా ఫుల్ఫిల్ చేసేటటువంటి పరిస్థితి లేదు. కేసీఆర్ గారి పాలనకు రేవంత్ రెడ్డి గారి పాలనకు ఎంత తేడా ఉందంటే, కేసీఆర్ గారి పాలన ఐఫోన్ లాగా ఉంటే రేవంత్ రెడ్డి గారి పాలన చైనా ఫోన్ లెక్క ఉన్నది. ఐఫోన్కు చైనా ఫోన్కి ఎంత తేడా ఉంటుందో కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి అంత తేడా ఉన్నది. అంటే సూపుకు బాగానే ఉంటుంది కానీ ఏం పనిచేయదు అన్నట్టు అటువంటి పరిస్థితి ఉన్నది. మాటలు ఇచ్చి బీసీల ఓట్లు వేయించుకొని ఇవాళ బూ బీసీలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని చరిత్ర క్షమించదు, బీసీలు క్షమించరు. వారికి ఎవరు లేరు, వారి పక్షాన మాట్లాడారు అనుకుంటున్నారేమో. మేమందరం కూడా అండగా నిలబడి ఉన్నాం. ఖచ్చితంగా బీసీలకు మీరు ప్రామిస్ చేసినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు కూడా తగ్గేదే లేదు. ఖచ్చితంగా ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తాం. మరో తెలంగాణ ఉద్యమంలాగా పోరాటం చేయడానికి బీసీ బిడ్డలందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మనకు నాయకులు అన్నది ఎప్పుడు కూడా లెక్కలో లేనటువంటి విషయం. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా పెద్ద పెద్ద నాయకులు లేరు మనకు, అయినా కూడా మనం గుండె ధైర్యంతో కొట్లాడినాం. ఇవాళ ఇక్కడ జగిత్యాలలో మనం అధికారంలో ఉన్న పది సంవత్సరాలు అనేక కార్యక్రమాలు చేసినాం. ఇవాళ జగిత్యాలలో నాలుగు వేల ఐదు వందల ఇండ్లు కేసీఆర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టించారు. ఆ ఇచ్చిన ఇండ్లలో తొమ్మిది వందల ఇండ్లు ఇంకా ఖాళీగా ఉన్నాయి. ఇవాళ నేను డిమాండ్ చేస్తూ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తొమ్మిది వందల ఇండ్లు జగిత్యాల్లో ఖాళీగా ఉన్నాయి, మీరు అర్హులైనటువంటి వాళ్ళకి ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి ఇవ్వండి. ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఎందుకు ప్రాజెక్టులు ఫినిష్ చేయలేకపోతా ఉన్నారు? ఎందుకు వరద కాలువ నింపలేకపోతున్నారు? ఎందుకు రేషన్ కార్డులు ఇవ్వలేకపోతా ఉన్నారు? దీనికి ఏమైనా కేసీఆర్ గారు అడ్డం పడ్డరా? బీఆర్ఎస్ పార్టీ అడ్డం పడ్డదా? తక్షణమే మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా వెంటనే నెరవేర్చండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. Jagityal గడ్డ అంటే విప్లవాల ఖిల్లా. మరి ఇదే Jagityal నుండి ఖచ్చితంగా బీసీల యొక్క కథనబేరి ప్రారంభమవుతుందని చెప్పి, ప్రారంభం కావాలని కూడా చెప్పి నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.